నాగమణి మాది చిత్తూరు జిల్లా రాంకుప్ప మండలము రాజపేట మీకు ఫస్ట్ ఎప్పుడు పెళ్ళి అయింది ఏ ఊరికి ఇచ్చినారా పేరు ఏం పేరు బెంగళూరులో పెళ్ళి అయిందా ఆయన పేరు వచ్చి జిబి వెంకటప్ప రెడ్డి ఆ తర్వాత తొంభై రెండులన్న తొంభై రెండులో పెళ్ళిలో ఒక కొడుకు పుట్టిండే కొడుకు ఆక్సిడెంట్లో తీరిపోయా తర్వాత రెండు నాలుగుకి మా ఆయన తెచ్చిపోయి జిబి వెంకట్రెడ్డి అన్న తర్వాత నేను ఒంటరిగా ఉంటాను అన్నాక నాకే ఒక బర్త్ కావాలనేసి బ్రోకర్కి చెప్పింటే ఆయన పేరు ఎవరు జమునమ్మ అన్న వాళ్ళ తోడుకొని వచ్చింది అన్నాక ఇట్లా పెండ్లామ బిడ్లుకొద్దని వాళ్ళకి చెప్పింటి నేను జమునమ్మకి అన్నాక వాళ్ళు శివప్రసాద్ అనేది తోడుకొని వచ్చి రేషాపురం అన్న బంగారు పై మండలబు ఆ ఊరన్న వాళ్ళు తోడుకొని వచ్చి అన్నాక నేను వాళ్ళని అడిగితే నీకు పెండ్లా బిడ్లు ఉండాలంటే వాళ్ళు లేదు అని చెప్పి రి బిడ్లు ఉండారంటే లేదండ్రీ అనకు సరే అని చెప్పి దత్సఫ్ చెట్ట కావాలని దానికి తెచ్చి ఇచ్చింది నాకే అనకు సరే దాన్ని చూసి అనక నేను మా వాళ్ళకంతా చెప్పి పెళ్లి చేసుకున్నాను పెళ్లి ఎప్పుడు జరిగింది ఇరవై రెండు ఉదయం నెల ఇరవై రెండు సంవత్సరంలో అదే గుట్టల్లి బంగారు తిరుపతి గుట్టల్లిలో జరిగింది అక్కడ జరిగింది అదే అనక్క రెండేళ్ళు బాగానే అన్న అన్నాక నాకు వీళ్ళు గురించి తెలిసింది తెలిసింది అదే పెండ్లాం ఉంది బిడ్డ ఉంది అని తెలిసా అన్నకి నేను రానిచ్చుకోలేదు డిసెంబర్లో పోయినవాట అన్నకి రానండి తీసుకున్నారు నాకు నా దగ్గర అదే ఆర్బీని ఇంకా వస్తుంది నేను ఇస్తాను డబ్బులు అడిగి నాకు నేను ఇస్తే లెటర్స్ చూపించారు నాకు సరే చెప్పిన నమ్మీ వాళ్ళకి డబ్బులు ఇస్తారా తెచ్చినావు వాళ్ళకి పదహైదు కోట్లన్నా ఎట్లా ఇచ్చినా అదే జమీన్ అమ్మి తిరిగ ఇల్లు అంగిళ్ళు ఉండేనా అది బాడి వస్తా ఉండే దాన్ని అమ్మి ఆ డబ్బులు ఇచ్చిందన్న ఎల్ఏసలు అవి ఎంత ఇచ్చింది అన్నీ డబ్బులు అది అన్న కొడుకుది నాది ఉండే ఆ డబ్బులు వచ్చిండే అప్పుడు ఇస్తే వాళ్ళకి ఇస్తామని చెప్పి తీసుకునిది అడిగితే వాళ్ళు అన్న అడిగితే వాళ్ళు నేను నన్ను బెదిరించింది నాకు భయానికి నేను అన్నక్క వచ్చి మా ఎక్కువలు ఇంట్లో రాంకొప్ప మండలంలో ఉండాను అడిగితే ఇస్తాం ఇస్తాం అదే నాకు న్యాయం కావాలని వచ్చినాను ఎస్పీ సార్ దగ్గరికి వస్తే నాకు న్యాయం కావాలని వచ్చినాను హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ ఇయర్స్టెన్సీ